నేను నమ్ముతున్నా.
ఎస్, Rammohan Rao గారు, మొత్తం మీద ఏదైతే ఇప్పటి వరకు జరిగిన తతంగం అయితే తెలంగాణ ప్రభుత్వం కేసును కొంచెం నీరుగార్చుతుంది, కానీ త్వర త్వరగా కాకుండా కొంచెం లేటుగా చేస్తుంది.
చెప్పండి.
దాంట్లో ఉన్నటువంటి హార్డ్ డిస్క్లకు సంబంధించి కావచ్చు, మొత్తం పూర్తి బయోడేటా కావచ్చు, వారి దగ్గర ఏది సేకరణ లేదు, కానీ ఇదంతా కూడా నీరుగార్చుతుంది అని చెప్తున్నారు. కానీ తెలంగాణ గవర్నమెంట్ చిత్తశుద్ధితో పనిచేస్తుంది. ఖచ్చితంగా ఎంతటి వారైనా ఎవరిని వారైనా వదిలిపెట్టే ఉపేక్షించేది లేదు. ఎవరికైనా చట్టానికి అందరూ అతీతులే. ఈ నేపథ్యంలోనే ఖచ్చితంగా ముందుకు పోతుంది అని అంటున్నారు. కానీ నిజంగా తెలంగాణ గవర్నమెంట్ కూడా అప్పుడు చాలామంది కూడా కంప్లైంట్ చేశారు, అంటే మా ఫోన్లు ట్యాపింగ్ అవుతున్నాయి, ఖచ్చితంగా మమ్మల్ని ఇట్లా పోలీసు వాళ్ళు ఫోన్ చేస్తున్నారు, మా దగ్గర డబ్బులు తీసుకున్నారని కొంత లేడీస్ కూడా ఇచ్చినట్టు కూడా సమాచారం. ఈ నేపథ్యంలో ఎలా చూడొచ్చు అంటారు?
యాక్చువల్గా దీనిలో బలైంది బీఆర్ఎస్ వాళ్ళే ఎక్కువ బలైంది వాళ్ళ మీద. ఇంతకుముందు శ్రీనివాస్ గారు చెప్పినట్టు, మన కమల్ చెప్పినట్టు బీఆర్ఎస్ వాళ్ళే బలైంది ఎక్కువ మంది.
Yes
ఎందుకంటే మాట్లాడడానికి కూడా వీలు కాకుండా వాట్సాప్ కాలంలో మాట్లాడుకున్న వ్యక్తులు కూడా నాకు తెలిసిన వాళ్ళు ఉన్నారు చాలా మంది బీఆర్ఎస్ లో.
yes, 100%, 100%, 100%, yes, 100%,
అప్పటి బీఆర్ఎస్ ఇప్పుడు అందుకని ఇక్కడ ఇది సరిపోదు అంటున్నాను. ఇప్పుడు రాజమౌళి గారు ఇది సరిపోదు అంటున్నాను. నేను మొదలే చెప్పాను, మొన్న టెలిఫోన్ ట్యాపింగ్ కేసు పెట్టేదాకా మిగతా కేసులన్నీ సాధారణంగా మన ఐపీసీ మన తెలంగాణ మనకు పెట్టాను, కానీ టెలిఫోన్ యాక్ట్ ప్రకారం పెట్టలే కదా, 6 నెలల తర్వాత చేర్చాను కదా. నేనేమంటున్నానంటే ఈ సిట్టు సరిపోదు, సిట్టు రాష్ట్ర ప్రభుత్వ స్థాయిలో ఉంటుంది. జరిగింది ఎక్కడ టెలిఫోన్ ట్యాపింగ్? ఎవరు రావాలి? కేంద్ర హోమ్ సెక్రటరీ రావాలి ఇందులోకి. ఏం నిజంగా పర్మిషన్ తీసుకునేవి ఆ లిస్టు పట్టుకొని రావాలయ్యా. ఓ మా దగ్గర తెలంగాణ గవర్నమెంట్లు శాశ్వతం, పార్టీలు శాశ్వతం కాదు. మా తెలంగాణ గవర్నమెంట్ పలానా 14 నుంచి 23 దాకా ఈ వ్యక్తులు, గోవర్ధన్ పేరు, రామ్మోహన్ రావు, కమల్, లేకపోతే శ్రీనివాస్ గారు, ఇవి అందరి పేర్లు ఉన్నాయి, మేము తీసుకున్న పర్మిషన్ అని చెప్పాలి కదా, వాళ్ళు ఇచ్చా మేము పర్మిషన్ ఇచ్చామని చెప్పాలి కదా. అందుకని నేను సిట్టు పర్మిషన్, సిట్టే సరిపోదు విచారణ, నేనేమో సిబిఐ రావాలంటున్నాను. దయచేసి సిబిఐ రావాలంటే రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వాలి, లేకపోతే రాదు. కనుక ఇంతకంటే ఉన్నత విచారణ జరగకుండా ఆ Prabhakar rao కంటే తక్కువ క్యాడర్ గల వాళ్ళు ఆయన సిట్లో విచారణ చేస్తుంటే ఎట్లా సాధ్యమవుతుంది అంటున్నాను నేను. వాళ్ళు నిజాలు చెప్పరు, ఆయన ఏం అనలేరు వీళ్ళు. అయితే జ్యుడిషియల్ ఎంక్వైరీ అని చేయండి, లేదంటారు కేంద్ర ప్రభుత్వం నుంచి మనకు సిబిఐ చట్టం ఉన్నది కనుక సిబిఐకి అనుమతిస్తే ఈ కేసులో సిబిఐ సూట్ అని నేను అంటున్నాను. ఇక్కడ సిబిఐ ఎందుకు సూట్ అంటున్నానంటే ఎవరినైనా సమన్ చేసే అధికారం ఉంటుంది, వాళ్ళని పిలిపించే అధికారం ఉంటుంది, ముఖ్యమంత్రులు, మాజీ ముఖ్యమంత్రులు, పాత వాళ్ళని కొత్త వాళ్ళని పిలిపించే అవకాశం ఉంటుంది. కనుక నేనంటున్న ఈ సిట్టు విచారణ దీనికి సరిపోదు. కేంద్ర ప్రభుత్వం ఇన్వాల్వ్ అయి ఉంటున్నది కనుక, కేంద్ర ప్రభుత్వం చట్టం ఒకటి ఉంది, టెలిఫోన్ యాక్ట్ ఉంది కనుక, టెలికమ్యూనికేషన్ యాక్ట్ ఉంది, దానిలో రావాలంటే వీళ్ళు అడగనని అడగాలి, లేకుంటే వాళ్ళు వస్తామని రావాలి. గతంలో వచ్చారు కదా, ఇప్పుడు ఈ కార్ రేసులో మనకు సిట్టు వేశారు, వేస్తే ఏంది, ఈడీ కూడా కల్పించుకుంది కదా, మనీ ఇన్వాల్వ్ అయిందని ఈడీ కూడా కలిపి దాంతో తనే వచ్చింది కదా.
yes
ఈడీ రావడానికి అభ్యంతరాలు లేవు రాజమౌళి గారు, ఎందుకంటే ఈడీ దేనిలో రావచ్చు, రాష్ట్ర ప్రభుత్వ పర్మిషన్ అవసరం లేదు. కానీ మన సిబిఐకి అవసరం ఉంది కనుక దయచేసి రాష్ట్ర ప్రభుత్వం నేను కోరేది ఏంటంటే ఇలా దోషులు నిర్ధారించాలంటే ఖచ్చితంగా సిబిఐకి అప్పచెప్పి మీరు కోరండి. అప్పుడు ఏమైంది, మీ మీద కూడా బాధ్యత పోతుంది. ఎందుకంటే సిట్ అంటే ఏసీబీ సిట్లు ఇవన్నీ మీ రాష్ట్ర ప్రభుత్వం వేసుకుంది, రేపు పొద్దున ఏమైనా తేలినా కూడా వీళ్ళందరూ మళ్ళీ కోర్టుకు పోతారు, ఏళ్ల తరబడి నడుస్తారు. చూస్తున్నాం కదా జగన్మోహన్ రెడ్డి కేసు ఎన్ని రోజులు నడుస్తుంది చూస్తున్నాం కదా. ఇంతకుముందు కమల్ గారు చెప్పారు ఏమని, చాలా మంది బీజేపీలో చేరిన వాళ్ళు పునీతులు అయిపోతున్నారు, సీఎం రమేష్ కానీ శ్రీనాథ్ చౌదరి కానీ వీళ్ళందరూ టాపిక్ కాకుండా చెప్తున్నాను. కనుక ఇవాళ బీజేపీ గవర్నమెంట్ అనొద్దు, కేంద్ర ప్రభుత్వం ఏం చేయాలంటే వెంటనే సిబిఐ ద్వారా మేము చేస్తామని చెప్పాలి వాళ్ళు, లేకపోతే వీళ్ళే కోరడానికి కోరాలి. కానీ ఈ సిటీ విచారణ సరిపోదంటున్నాను. ఇప్పుడు కొండంత వెల్కన్ పడతారా ఏం చేస్తారో చూస్తుండొచ్చు, కానీ మళ్ళీ వీళ్ళు హైకోర్టు ఉన్నాయి, సుప్రీంకోర్టు ఉన్నాయి, మళ్ళీ కోర్టుల చుట్టూ తిరిగి ఇంకో 10 ఏళ్ళు 4 ఏళ్ళు పడుతుంది. అప్పటికి ప్రభుత్వం రావడం ఎవడో రాకాసుడు ఎవడో అయిపోతుంది. అందుకనే దయచేసి సిబిఐ విచారణ నేను కోరుతున్నాను. అప్పుడు నిజంగా అంటే రాష్ట్ర ప్రభుత్వానికి కూడా బాధ్యత తప్పించుకున్నట్టు అవుతుంది. అయ్యా సిబిఐ చేసి మేము చేస్తాం, పట్టుకున్నారు కదా అని. తీగలు లాగారు, డొంక కదులుతుంది గ్యారంటీ. వాళ్ళు ఎవరున్నారని మనమే చెప్పలేం పేర్లు, కానీ ఎవరన్నా బయటపడాల్సిందే. ఈ కేసు చాలా మానవ హక్కుల ఉల్లంఘన కేసు కిందకి వస్తుంది కనుక బయటపడాల్సిందే అంటున్నాను, ఎవరు చేసినా కూడా. ఆఖరికి మన ఇప్పుడు బీఆర్ఎస్ లో ఉన్న వాళ్ళు కూడా సంతోషపడతారు, మంచి శాస్తి జరిగింది, మాయం కూడా ఫోన్లు ట్యాపింగ్ జరిగింది కదా అని సంతోషపడతారు అంటున్నాను నేను.
ఎస్ గోవర్ధన్ గారు, మనం చూస్తున్నాం ఏదైతే ఇప్పటికే ఫోన్ ట్యాపింగ్ జరిగింది, కానీ అధికారుల కనసైగల్లో జరిగింది కూడా, అధికారులు కూడా ఒక నాయకుల కనసైగల్లో చేశారనేది వాస్తవం అంటున్నారు. కానీ నేను ఇంకొకటి చెప్తున్నా, ఎందుకంటే 2023లో